KTV RK News కి స్వాగతం. ఘనంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి రాట మహోత్సవం. ఎర్రకొండ హైవే స్కూల్ దగ్గర శ్రీ కనకదుర్గ ఆధ్యాత్మిక పీఠం నందు అమ్మవారి రాట మహోత్సవాన్ని గురుభవాని రాజు ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ కమిటీ సభ్యులు మరియు భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురుభవాని రాజు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వచ్చే నెల మూడో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు దశమి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతాయని, ఈ తొమ్మిది రోజులు కుంకుమ పూజలు, అర్చనలు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతాయని తెలిపారు. అలాగే బోనాలు పండుగను ఘనంగా నిర్వహిస్తామని, అమ్మవారు ఊరేగింపుగా పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్తారని పేర్కొన్నారు. ఈ పండుగలను భక్తులందరూ సమిష్టిగా తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు. గ్రామ శ్రేయస్సు కోరి కుంకుమ పూజలు, బోనాలు, అమ్మవారి ఊరేగింపు, పలు దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు సీర సాయిలక్ష్మి మాట్లాడుతూ ఎంతో నియమ నిష్ఠలతో ఈ నవరాత్రి వేడుకలు జరుపుకున్న వారికి అమ్మవారి కృప కటాక్షములు కలుగుతాయని అన్నారు. ఈ రాట మహోత్సవ కార్యక్రమంలో సీర సాయిలక్ష్మి, సూర్య ప్రభాకర్, బండి అర్జున్ రావు, బోదూరి రాంబాబు, మచ్చకర్ల అప్పారావు, లావేటి బూరయ్య, సోమిరెడ్డి నాయుడు, కలగ రమణ, పేపులు రాము, ఎంవి బ్రహ్మం, దేవిశెట్టి దొరబాబు, గున్న సత్యబాబు, సోమిరెడ్డి సత్యబాబు, పిల్ల త్రినాథ్, ముమ్మడి తులసమ్మ, చొల్లంగి లక్ష్మి, కసే గంగా, అప్పని కనక, బొడ్డేటి ధనలక్ష్మి, తేడ సోమేశ్వరి, లక్ష్మీ రాజ్యం, పొగురి సంతోషి తదితరులు పాల్గొన్నారు. KTV RK News కి స్వాగతం. ఘనంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి రాట మహోత్సవం. ఎర్రకొండ హైవే స్కూల్ దగ్గర శ్రీ కనకదుర్గ ఆధ్యాత్మిక పీఠం నందు అమ్మవారి రాట మహోత్సవాన్ని గురుభవాని రాజు ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ కమిటీ సభ్యులు మరియు భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురుభవాని రాజు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వచ్చే నెల మూడో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు దశమి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతాయని, ఈ తొమ్మిది రోజులు కుంకుమ పూజలు, అర్చనలు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతాయని తెలిపారు. అలాగే బోనాలు పండుగను ఘనంగా నిర్వహిస్తామని, అమ్మవారు ఊరేగింపుగా పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్తారని పేర్కొన్నారు. ఈ పండుగలను భక్తులందరూ సమిష్టిగా తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు. గ్రామ శ్రేయస్సు కోరి కుంకుమ పూజలు, బోనాలు, అమ్మవారి ఊరేగింపు, పలు దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు సీర సాయిలక్ష్మి మాట్లాడుతూ ఎంతో నియమ నిష్టలతో ఈ నవరాత్రి వేడుకలు జరుపుకున్న వారికి అమ్మవారి కృప కటాక్షములు కలుగుతాయని అన్నారు. ఈ రాట మహోత్సవ కార్యక్రమంలో సేర సాయిలక్ష్మి, సూర్య ప్రభాకర్, బండి అర్జున్ రావు, బోదూరి రాంబాబు, మచ్చకర్ల అప్పారావు, లావేటి బూరయ్య, సోమిరెడ్డి నాయుడు, కలగ రమణ, పేపులు రాము, ఎంవి బ్రహ్మం, దేవిశెట్టి దొరబాబు, గున్న సత్యబాబు, సోమిరెడ్డి సత్యబాబు, పిల్ల త్రినాథ్, ముమ్మడి తులసమ్మ, చొల్లంగి లక్ష్మి, కసే గంగా, అప్పని కనక, బొడ్డేటి ధనలక్ష్మి, తేడ సోమేశ్వరి, లక్ష్మీ రాజ్యం, పొగురి సంతోషి తదితరులు పాల్గొన్నారు. KTV RK News కి స్వాగతం. ఘనంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి రాట మహోత్సవం. ఎర్రకొండ హైవే స్కూల్ దగ్గర శ్రీ కనకదుర్గ ఆధ్యాత్మిక పీఠం నందు అమ్మవారి రాట మహోత్సవాన్ని గురుభవాని రాజు ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ కమిటీ సభ్యులు మరియు భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురుభవాని రాజు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వచ్చే నెల మూడో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు దశమి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతాయని, ఈ తొమ్మిది రోజులు కుంకుమ పూజలు, అర్చనలు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతాయని తెలిపారు. అలాగే బోనాలు పండుగను ఘనంగా నిర్వహిస్తామని, అమ్మవారు ఊరేగింపుగా పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్తారని పేర్కొన్నారు. ఈ పండుగలను భక్తులందరూ సమిష్టిగా తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు. గ్రామ శ్రేయస్సు కోరి కుంకుమ పూజలు, బోనాలు, అమ్మవారి ఊరేగింపు, పలు దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు సీర సాయిలక్ష్మి మాట్లాడుతూ ఎంతో నియమ నిష్టలతో ఈ నవరాత్రి వేడుకలు జరుపుకున్న వారికి అమ్మవారి కృప కటాక్షములు కలుగుతాయని అన్నారు. ఈ రాట మహోత్సవ కార్యక్రమంలో సేర సాయిలక్ష్మి, సూర్య ప్రభాకర్, బండి అర్జున్ రావు, బోదూరి రాంబాబు, మచ్చకర్ల అప్పారావు, లావేటి బూరయ్య, సోమిరెడ్డి నాయుడు, కలగ రమణ, పేపులు రాము, ఎంవి బ్రహ్మం, దేవిశెట్టి దొరబాబు, గున్న సత్యబాబు, సోమిరెడ్డి సత్యబాబు, పిల్ల త్రినాథ్, ముమ్మడి తులసమ్మ, చొల్లంగి లక్ష్మి, కసే గంగా, అప్పని కనక, బొడ్డేటి ధనలక్ష్మి, తేడ సోమేశ్వరి, లక్ష్మీ రాజ్యం, పొగురి సంతోషి తదితరులు పాల్గొన్నారు. KTV RK News కి స్వాగతం. ఘనంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి రాట మహోత్సవం. ఎర్రకొండ హైవే స్కూల్ దగ్గర శ్రీ కనకదుర్గ ఆధ్యాత్మిక పీఠం నందు అమ్మవారి రాట మహోత్సవాన్ని గురుభవాని రాజు ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ కమిటీ సభ్యులు మరియు భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురుభవాని రాజు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వచ్చే నెల మూడో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు దశమి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతాయని, ఈ తొమ్మిది రోజులు కుంకుమ పూజలు, అర్చనలు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతాయని తెలిపారు. అలాగే బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తామని, అమ్మవారు ఊరేగింపుగా పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్తారని పేర్కొన్నారు. ఈ పండుగలను భక్తులందరూ సమిష్టిగా తరలివచ్చి జయప్రదం చేయాలని.
కోరారు. గ్రామ శ్రేయస్సు కోరి కుంకుమ పూజలు, బోనాలు, అమ్మవారి ఊరేగింపు, పలు దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు సీర సాయిలక్ష్మి మాట్లాడుతూ ఎంతో నియమ నిష్ఠలతో ఈ నవరాత్రి వేడుకలు జరుపుకున్న వారికి అమ్మవారి కృప కటాక్షములు కలుగుతాయని అన్నారు. ఈ రాట మహోత్సవ కార్యక్రమంలో సీర సాయిలక్ష్మి, సూర్య ప్రభాకర్, బండి అర్జున్ రావు, బోదూరి రాంబాబు, మచ్చకర్ల అప్పారావు, లావేటి బూరయ్య, సోమిరెడ్డి నాయుడు, కలగ రమణ, పేపులు రాము, ఎంవి బ్రహ్మం, దేవిశెట్టి దొరబాబు, గున్న సత్యబాబు, సోమిరెడ్డి సత్యబాబు, పిల్ల త్రినాథ్, ముమ్మడి తులసమ్మ, చొల్లంగి లక్ష్మి, కసే గంగా, అప్పని కనక, బొడ్డేటి ధనలక్ష్మి, తేడ సోమేశ్వరి, లక్ష్మీ రాజ్యం, పొగురి సంతోషి తదితరులు పాల్గొన్నారు. KTV RK News కి స్వాగతం. ఘనంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి రాట మహోత్సవం. ఎర్రకొండ హైవే స్కూల్ దగ్గర శ్రీ కనకదుర్గ ఆధ్యాత్మిక పీఠం నందు అమ్మవారి రాట మహోత్సవాన్ని గురుభవాని రాజు ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ కమిటీ సభ్యులు మరియు భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురుభవాని రాజు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వచ్చే నెల మూడో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు దశమి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతాయని, ఈ తొమ్మిది రోజులు కుంకుమ పూజలు, అర్చనలు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతాయని తెలిపారు. అలాగే బోనాలు పండుగను ఘనంగా నిర్వహిస్తామని, అమ్మవారు ఊరేగింపుగా పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్తారని పేర్కొన్నారు. ఈ పండుగలను భక్తులందరూ సమిష్టిగా తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు. గ్రామ శ్రేయస్సు కోరి కుంకుమ పూజలు, బోనాలు, అమ్మవారి ఊరేగింపు, పలు దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు సీర సాయిలక్ష్మి మాట్లాడుతూ ఎంతో నియమ నిష్ఠలతో ఈ నవరాత్రి వేడుకలు జరుపుకున్న వారికి అమ్మవారి కృప కటాక్షములు కలుగుతాయని అన్నారు. ఈ రాట మహోత్సవ కార్యక్రమంలో సీర సాయిలక్ష్మి, సూర్య ప్రభాకర్, బండి అర్జున్ రావు, బోదూరి రాంబాబు, మచ్చకర్ల అప్పారావు, లావేటి బూరయ్య, సోమిరెడ్డి నాయుడు, కలగ రమణ, పేపులు రాము, ఎంవి బ్రహ్మం, దేవిశెట్టి దొరబాబు, గున్న సత్యబాబు, సోమిరెడ్డి సత్యబాబు, పిల్ల త్రినాథ్, ముమ్మడి తులసమ్మ, చొల్లంగి లక్ష్మి, కసే గంగా, అప్పని కనక, బొడ్డేటి ధనలక్ష్మి, తేడ సోమేశ్వరి, లక్ష్మీ రాజ్యం, పొగురి సంతోషి తదితరులు పాల్గొన్నారు.
శరన్నవరాత్రుల సందర్భంగా ఇవాళ ఎర్రకొండ రామాలయం దగ్గర కనకదుర్గ భవానీ గారు సన్ ఆయన ఆధ్వర్యంలో రాట వేయడం, అమ్మ ముహూర్తం, పసుపు దంచడం అన్నీ మేము ఎప్పుడు తల్లిని ఎలవేల్పుగా కొలుస్తామండి. ఆ కొలడం మాకెంతో అసలు ఆరోగ్యాన్ని అన్నిటిని ఇచ్చే తల్లి కనకదుర్గమ్మ తల్లి అండి. ఈ ఈ శరన్నవరాత్రులు నాలుగు రోజులు మంచికి మంచి మీద చెడు, చెడు మీద మంచి గెలిచిన రోజులని తొమ్మిది రోజులు బాగా చేసి అందరూ బాగా గుడికొచ్చి అందరూ చేసుకుంటారు. పూజలు అవి కుంకుమ పూజలు అవి బాగా జరుగుతాయి.
నవరాత్రుల సందర్భంగా ఎర్రకొండ గ్రామంలో ఎర్రకొండ హైవే స్కూల్ వద్ద రామాలయం, అలాగే శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆధ్యాత్మిక పీఠమునందు శారద నవరాత్రుల సందర్భంగా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, భక్తులు అందరి ఆధ్వర్యంలో ఇవాళ రాట వేయటం జరిగింది. ఇవాళ ఈ ముహూర్తం చక్కటి ముహూర్తం వలన శ్రీ శారద నవరాత్రులు దిగ్విజయంగా మహోత్సవాలన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని పెద్దల సహకారంతో, భక్తుల సహకారంతో, అందరి సహకారంతో ఇక్కడ ఈ కార్యక్రమం ఇప్పటి వరకు కూడా చక్కగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు ఇది పద్నాలుగో సంవత్సరం. ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా గ్రామ ఈ ఎర్రకొండ వాస్తవ్యులందరి సహకారంతో దిగ్విజయంగా ఈ పండగ మహోత్సవాలన్నీ కూడా చక్కగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో గొప్పగా అందరి సహకారంతో ఆ ఈ యొక్క మహోత్సవాలు జరగాలని, జరిపించుకోవాలని, ఆ అమ్మవారు మాకు కృపా కటాక్షాలు ఎప్పుడు మా అమ్మవారు కృపా కటాక్షాలు మా మీద ఉండాలని, ఏ ఇబ్బంది లేకుండా ఈ నవరాత్రుల ఉత్సవాలన్నీ కూడా చక్కగా జరగాలని, ఈ గ్రామ పెద్దల సహక సహకారాలు అన్నిటితో అన్నిటితో ముందుకు వెళ్ళాలని భావిస్తా ఉన్నా. ఇదే కాదు, ఈ తొమ్మిది రోజులు కూడా కుంకుమ పూజలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి భక్తులు కూడా ప్రతిరోజు తర్వాత బోనాలు పండుగ ఆదివారం రోజున ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి గ్రామం మీద ఊరేగుతారు, బోనాలు తీసుకొని ఊరేగుతారు. ఆ యొక్క పండగను కూడా అందరూ భక్తి శ్రద్ధలతో అందరూ కూడా కలిసి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఈ గ్రామ ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. అందరూ సహకారం ఇవ్వాల్సిందిగా ప్రతి సంవత్సరం ఇలాగ ముచ్చికర్ల అప్పారావు గారు మాకు ప్రతిసారి ప్రతి కార్యక్రమంలో రమణ గారు, నాయుడు గారు, అర్జున్ రావు గారు, రమణ గారు, రాము గారు, అలాగే మన బోధూరి రాంబాబు గారు, లక్ష్మణ్ గారు, అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం ఆ విశేషం ఏమిటంటే మన ఎంఆర్ఓ గారు మా దగ్గర, డిప్యూటీ ఎంఆర్ఓ గారు మా దగ్గర ఉండటం, ఆ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం ఆ ఎంతో బహుదా ప్రశంసనీయమని చెప్పేసి అనుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమం చక్కగా ఇంకా ఈ ఎర్రకొండ గ్రామంలో గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ క్షేమం కోసం ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందరూ సహకరించి మాకు ముందుకు.